మీకు క్రియేటివ్ మైండ్ ఉండి ఏదైనా సాధించాలి అని అనిపిస్తే ఈ బిజినెస్ ఐడియా మీకోసమే అండి. మరి ఈ బిజినెస్ ఐడియా ఏంటి అని మీరందరూ ఆలోచిస్తున్నారు కదా. సో వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను కొత్తగా పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దాకా వస్తాయి. అప్పుడు ఏ వీడియో కూడా మీరు మిస్ కారు. సో మీకు క్రియేటివ్ మైండ్ ఉండి ఒకవేళ మీకు టైలరింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంటే ఈజీగా మనము నెలకి యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు కూడా సంపాదించుకోవచ్చు. లక్షే కాదండి, మీరు వీలైతే ఇంకా పెద్దగా యూనిట్ కనుక స్టార్ట్ చేస్తే లక్షల్లో సంపాదించుకోవచ్చు. మరి ఆ బిజినెస్ ఐడియా ఏంటి అంటే ఏం లేదండి, ఇది నా ఎక్స్పీరియన్స్ నేను మీకు చెప్తున్నాను. ఫీడింగ్ ఇచ్చేటప్పుడు మదర్కి కన్వీనియంట్గా ఉండే డ్రెస్ ఏంటి అంటే feeding nighties. So feeding nighties నేను సెర్చ్ చేసినప్పుడు ఎక్కడ కూడా మంచి మోడల్స్ లేవు. ఉన్న నార్మల్ వెరైటీస్, నార్మల్ నాసి రకమైన క్లాత్ అది తెచ్చుకున్న తర్వాత ఒకటి రెండు ఉతుకులకే అది ఊసిపోవడము, లేదంటే కుట్లు ఊడిపోవడము ఇలా ఉంటున్నాయి. తర్వాత నేను ఫ్యాబ్రిక్ తీసి ఈ ఫీడింగ్ నైటీస్ అనేవి నేనే కొన్ని స్టిచ్ చేసుకున్నాను, కొన్ని ఆర్డర్ ఇచ్చి స్టిచ్ చేయించుకున్నాను. అలాగే కొన్ని పేజెస్ చాలా తక్కువ, ఆ పేజెస్లో ఉన్న ఫీడింగ్ కుర్తీస్ కానీ నైటీస్ కానీ అవి ఎంత ప్రైజ్ ఉన్నాయంటే రెండు వేలు, రెండు వేల ఐదు వందలు అలా ఉంటూ ఉన్నాయి. సో నైటీస్కి two thousand, two thousand five hundred, లేదంటే ఫీడింగ్ గౌన్స్కి అంత పెట్టడం చాలా ఎక్కువ అనిపించింది. సో అది కనుక మనం బిజినెస్ కనుక స్టార్ట్ చేస్తే చాలా మంచి లాభాలు ఉంటాయి. సో ఫీడింగ్ మదర్స్కి కానీ ప్రెగ్నెన్సీలో ఉన్న టైంలో కానీ మెయిన్గా కావాల్సింది feeding kurtis, I mean gowns లాంటివి, లేదంటే నైటీస్. సో మీరు నైటీస్ కుట్టడం కనుక నేర్చుకున్నట్లయితే ఫీడింగ్ నైటీస్, నార్మల్ నైటీస్ కొంచెం మోడల్గా కొంచెం మంచి ఫ్యాబ్రిక్ తీసుకొని కొంచెం క్రియేటివ్గా కనుక కుట్టినట్లయితే వాటికి సూపర్ డిమాండ్ అండి, ఎప్పటికీ ఉంటుంది దానికి డిమాండ్. ఎందుకంటే నేను సెర్చ్ చేసి ఎన్ని వెబ్సైట్స్లో కానీ సెర్చ్ చేసిన ఉంటే చాలా కాస్ట్లీ ఉంటున్నాయి, ఎక్కువ మోడల్స్ ఉండవు, లేదంటే చాలా చీప్ క్వాలిటీ ఫ్యాబ్రిక్తో చేసిన ఉంటున్నాయి. అదే మనము మంచి ఫ్యాబ్రిక్ కాటన్లోనే మామూలుగా నైటీస్ కుట్టేది ఏంటి అంటే బేసిక్ ఫ్యాబ్రిక్స్ వస్తూ ఉంటాయి, ఆ ఫ్యాబ్రిక్స్తో కుడుతూ ఉంటారు. కానీ ఇప్పుడు మార్కెట్లో చాలా మంచి డిజైన్స్ కాటన్ ఫ్యాబ్రిక్స్ అవైలబుల్ ఉన్నాయి. పెద్ద పన్నాలో మీరు హోల్సేల్లో పన్నా పన్నా పెద్ద పెద్ద పన్నాలు తెచ్చేసుకొని వాటిని కటింగ్ కూడా మనము ఒక ఇరవై ముప్పై నైటీలు ఒకేసారి కట్ చేయొచ్చు అనమాట. ఆ కటింగ్ మెషిన్ ఉంటుంది. సో ఫస్ట్ మీరు అసలు నైటీ కుట్టడము మీ బ్రా ఒక పది నైటీలు అట్లా కుట్టి సేల్కి పెట్టండి. సేల్కి పెట్టి మీ నైటీలు నిజంగా అందరికీ నచ్చుతున్నాయి, బాగా సేల్ కనుక స్టార్ట్ అయింది అంటే అలా బల్క్లో ఫ్యాబ్రిక్ తెచ్చుకొని బల్క్లో కటింగ్స్ మీరే చేసి స్టిచ్చింగ్కి వేరే వాళ్ళకి ఇవ్వండి. మీరే నేర్పించండి స్టిచ్చింగ్ ఎలా చేయాలో. ఒక మెషిన్ రెండు మెషిన్లో పెట్టుకొని వాళ్ళని స్టిచ్చింగ్, ఓన్లీ స్టిచ్చింగ్, కటింగ్ మీరు చేస్తారు కాబట్టి స్టిచ్చింగ్ ఎవరైనా చేసేస్తారు మీరు నేర్పిస్తే. సో వాళ్ళకి రోజుకి ఇంత కూలీ అని ఇవ్వచ్చు, లేదంటే నైటీకి ఇంత అమౌంట్ అనేది ఇచ్చేయచ్చు. సో అలా మీరు నైటీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అనేది స్టార్ట్ చేసి ఇంట్లోనే సంపాదించుకోవచ్చు. ఇది నైటీస్ అనేది చాలా డిమాండ్ అండి, ఆడవాళ్ళందరికీ ఇష్టమైనది నైటీ. మార్నింగ్ టు నైట్ వరకు ఇంకా రోజంతా వేసుకోమన్న నైటీలోనే ఉంటారు. సో అలాంటి నైటీని కొంచెం మోడ్రన్గా, కన్వీనియంట్గా, ఇంకా ఫీడింగ్ మదర్స్ మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేసి మీరు కనుక చేసినట్లయితే చాలా మంచి లాభాలు అనేది చూడొచ్చు. నేను చెప్పేది ఏంటంటే స్పెషల్లీ మీ బ్రాండ్ ఫీడింగ్ మదర్స్కే స్పెషల్ అన్నట్టు చేయండి, మంచి లాభాలు ఉంటాయి. ఇవన్నీ నా బిజినెస్ ఐడియాస్ అండి. అంటే నేను చేయాలి అనుకున్న బిజినెస్ ఐడియాస్ ఏవైతే ఉన్నాయో అవి మీకు షేర్ చేస్తున్నాను. నేను చేయలేను కాబట్టి మీకు చెప్తున్నాను అనమాట. చేయగలుగుంటే నేను చేసేసుకునేదాన్ని, బట్ చేసే ఛాన్స్ నాకు లేదు కాబట్టి మీకు చెప్తున్నాను. మీరు చేసి సక్సెస్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఈ ఫీడింగ్ మదర్ కుర్తీస్ కనుక మీరు చేసినట్లయితే మంచి సక్సెస్ ఉంటుందండి. చాలా తొందరగా మీరు సక్సెస్ అవుతారు. చాలామంది ఇంట్లోకి బయట నుంచి శారీస్ అని, డ్రెస్ మెటీరియల్స్ అని తెచ్చుకొని సేల్ చేస్తూ ఉంటారు. దాంట్లో మహా అంటే మీకు వంద రూపాయలు రెండు వందలు లాభం ఉంటుంది ఒక శారీలో. అలాగే దాన్ని అమ్మాలంటే చాలా కష్టం. ఇంకొకటి ఆ స్టాక్ అనేది మళ్ళీ కొత్త స్టాక్ తెచ్చుకోవాలి, కొత్త మోడల్స్ మారిపోతూ ఉంటాయి. అదే నైటీస్ అలా కాదు. సో నైటీస్ ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది, త్వరగా మీరు సక్సెస్ అవ్వచ్చు. మీరు యూనిక్గా కనుక చేసినట్లయితే ఇంకా బాగా సక్సెస్ అవుతుంది. సో ఇది సూపర్ ఐడియా అండి, తప్పకుండా మీరు ట్రై చేయండి. నార్మల్గా మీరు బయట కొని నైటీస్ తెచ్చుకునే బదులు మీరే తయారు చేసి అమ్మితే ఆ క్వాలిటీయే డిఫరెంట్గా ఉంటుంది. బయట నైటీ మీరు ఒకవేళ హోల్సేల్లో ఒక నూట యాభై రూపాయలు తెచ్చుకున్నా మనకు ఒకవేళ రెండు వందలు రెండు వందల యాభై పడింది అనుకోండి, మనం ఇంట్లో స్టిచ్ చేసినప్పుడు స్టార్టింగ్ పర్లేదు six hundred, seven hundred, eight hundred, thousand రూపీస్లో కూడా నైటీస్ అనేవి కొని వేసుకోవడానికి రెడీగా ఉన్నారు, క్వాలిటీ కనుక బాగుంటే. సో తప్పకుండా మీరు ఈ బిజినెస్ అనేది ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ట్రై చేయండి. మీరు బిజినెస్లో సక్సెస్ అయితే మాత్రం నాకు కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయొచ్చు కదా. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.